ఒక 100 మందికి ఒక మంచి బిజినెస్ ఐడియా ఇవ్వండి. సో వాళ్ళందరూ కూడా సమాన పెట్టుబడితో ఆ బిజినెస్ స్టార్ట్ చేశారనుకుందాం. అంటే ఒక 2 లక్షలు 2 లక్షలు 2 లక్షలు పెట్టుబడితో వాళ్ళ బిజినెస్ స్టార్ట్ చేశారనుకుందాం. ఒక 1 ఇయర్ తర్వాత మీరు అబ్జర్వ్ చేసి చూసినట్టయితే కేవలం 4 లేదా 5 మాత్రమే సక్సెస్ దిశలో ఉంటాయి. ఇది నేను చెప్తున్న విషయం కాదు, ప్రపంచ బిజినెస్ గణాంకాలు తెలియజేస్తున్న విషయం. సో సక్సెస్ అయిన ఆ 4 లేదా 5గురు పాటించినవి ఏంటి, మిగతా వాళ్ళు పాటించనివి ఏంటి, అది తెలిస్తే సక్సెస్ మనదే. మన ఎంబీఏలు బిజినెస్ క్లాసుల్లో నేర్చుకునే సక్సెస్ సూత్రాలు ఎందుకని మంచి రిజల్ట్ ఇవ్వలేకపోతున్నాయి? ఎందుకంటే ఆ professors they are brilliant, they are subject experts. But ఎప్పుడైనా బిజినెస్లు చేసే కింద మీద పడ్డారా అసలు సిసలైన మెంటరింగ్ ఇవ్వడానికి? నేను శ్రీనివాస్ సరకడం 12 సంవత్సరాల పాటు డిజిటల్ మార్కెటింగ్ మరియు బిజినెస్ డెవలప్మెంట్పై దేశవ్యాప్తంగా పలు కంపెనీల్లో వివిధ పొజిషన్స్లో జాబ్ చేసిన తర్వాత 2014లో నా బిజినెస్ జర్నీ స్టార్ట్ చేశాను. సో నా టోటల్ కెరీర్లో సుమారుగా 300 పైగా కంపెనీలకు వాళ్ళ బిజినెస్ డెవలప్మెంట్లో నా ఎక్స్పర్టైజ్ని అందజేశాను. నాచే స్థాపించబడి సక్సెస్ఫుల్గా నడపబడుతున్న కంపెనీలు: 1 open DG digital marketing company, 2 Hyderabad events industry event management company, 3 సీమాఫ్ global fashion మరియు మోడలింగ్ ఏజెన్సీ, 4 Instara make over hub series of makeup salons, 5 Sarakadam stories a movie production house, 6 IDMI Indian digital methodology institute online and class room training centre on digital technologies. So ఇప్పుడు ఇండియాలో మొట్టమొదటిసారిగా తెలుగు ఇంగ్లీష్ కాంబినేషన్లో 3 నెలల బిజినెస్ డిప్లొమాను అందజేయబోతున్నాను. నేను ఇచ్చేది సర్టిఫికెట్ కాదు, సక్సెస్ రూట్ మ్యాప్. పుణ్యకాలం అంతా వేస్ట్ చేసుకొని 5-6 సంవత్సరాలు లేదా 7-8 సంవత్సరాల తర్వాత మనం తప్పప్పులు తెలుసుకొని రియలైజ్ అయితే ఏం లాభం? సో టైం వెళ్ళిపోయింది, మనీ వెళ్ళిపోయింది. సో ఆ తప్పప్పులేవో ముందుగానే మనం తెలుసుకోగలిగితే that is wonder. అదే ఈ 3 నెలల డిప్లొమా. ఒక వారానికి 3 ఆన్లైన్ క్లాసులు, 3 అసైన్మెంట్లు, నెలకు ఒక వర్క్షాపు, మూడో నెలలో డైరెక్ట్గా ఆ స్పెసిఫిక్ బిజినెస్లో ఇంటర్న్షిప్. అంతేకాకుండా మీ బిజినెస్ డెవలప్మెంట్కి 1 ఇయర్ పాటు నా నుండి ఎక్స్టెన్సివ్ బిజినెస్ సపోర్ట్.
ఫీజు ఆ సోకాల్డ్ MBA కోర్సుల లక్షల్లో కాదు, ఒక 60,000 పెడదాం అనుకున్నాను. కానీ ప్రస్తుతం ఇప్పుడు కోవిడ్ సిచ్యువేషన్లో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం కాబట్టి సో 30,000కే నేను ఈ 3 నెలలు డిప్లొమా ఇస్తున్నాను. అది ఆ 30,000 కూడా ఇన్స్టాల్మెంట్లో పే చేయొచ్చు. That is the beauty. Interest ఉన్న వాళ్ళు మీ వివరాలను నాకు వాట్సాప్ ద్వారా తెలియజేయండి. 9985123485. మళ్ళా చెప్తున్నాను, వాట్సాప్ ద్వారా మాత్రమే. నేను మీకు ఖచ్చితంగా రెస్పాన్స్ ఇస్తాను వాట్సాప్ ద్వారా. అయితే ఈలోపు మీకు ఒక చిన్న అసైన్మెంట్. గూగుల్లోకి వెళ్ళండి, శ్రీనివాస్ సరకడం అని టైప్ చేయండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ వస్తుంది, స్టడీ చేయండి. అదే కాకుండా srinivas.biz అనే వెబ్సైట్ని కూడా ఓపెన్ చేయండి, srinivas.biz. So ఇందులో నేను పెట్టిన కంపెనీలు, నా బిజినెస్ జర్నీ, ఈ విషయాలన్నీ తెలుసుకోవడం ద్వారా మీకు కొంత కాన్ఫిడెన్స్ వస్తుంది. అంటే మీరు రాబోయే రోజుల్లో ఈ 3 నెలల ట్రైనింగ్ ప్రోగ్రామ్ ద్వారా మీరు ఎంత నాలెడ్జ్ ఎక్వైర్ చేయబోతున్నారు, మీ లైఫ్ని ఒక పాజిటివ్గా ఎలా తీసుకెళ్ళబోతున్నారు, మిమ్మల్ని మీ చుట్టుపక్కల వాళ్ళు ఎలా ఇన్స్పిరేషన్ తీసుకోబోతున్నారు అన్న విషయాల్లో ఒక అవగాహన వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఆ వెబ్సైట్ని కూడా వీక్షించండి. Thank you very much. All the best.